ఆ రోజు హరిప్రియ షాపుకు వెళ్లాలని తండ్రిని కారు అడిగింది. డ్రైవర్ ఈరోజు రాలేదు మరి. నువ్వు కారు డ్రైవ్ చేసుకు వెళతావా అని అడిగారు. ఆమె తల ఊపింది, అలాగే వెళతాను అంటూ. మాధవి, ఝాన్సీ ఫ్రెండింటికి వెళ్లారు. అప్పుడే కృష్ణకిరీటి ఇంటికొచ్చాడు. అదిగో నందకుమార్ వచ్చాడు, అతన్ని తీసుకుని షాపుకు వెళ్ళు అంటూ కూతురికి చెప్పి అతని వైపు తిరిగి, మా అమ్మాయి షాపుకు వెళతాను అంటోంది, తోడు ఎవరూ లేరు, ఒక్కరితో అయిపోయింది. నీకు ఏం పని లేకపోతే ఇద్దరూ అలా షికారుగా వెళ్ళండి, ఏం వెళతావా అన్నట్టు చూశారు. తండ్రి అతన్ని అలా అడగ్గానే హరిప్రియ గుండెలు ఒకసారి గుబేలమన్నాయి. ఇతనితో తను షాపుకు వెళ్లడమా? ఆమె మనసందుకు ససేమీరా ఒప్పలేదు. తను అతను కలిసి వెళితే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? హరిప్రియ ఆలోచించింది, ఎలా తప్పించుకోవడమా, అతనితో వెళ్లడమా అని. నాయుడుగారు అలా అడగడంతో కృష్ణకిరీటి అయిష్టంగా తల ఊపాడు. ఆ వెంటనే అతని మస్తిష్కంలో మెరుపులాంటి ఆలోచన రావడంతో పెదవులపై చిరునవ్వు ప్రత్యక్షమైంది. కళ్ళు కాంతిపుంజాల్లా వెలుగొందాయి. ముగ్గురు అమ్మాయిల్లోకి ఈ అమ్మాయి మరీను సీమ టపాకాయలా చిటపట్లాడుతూ గుండెలు అదరగొట్టేస్తోంది. ముందు ఈ అమ్మాయి సంగతే తేల్చాలి అని దృఢంగా అనుకున్నాడు మనసులో. వైటు చీర, వైటు జాకెట్ వేసుకున్న ఆమె నుదుట ఎర్రబొట్టు, మెడలో ఎర్ర పూసలదండ, చేతులకి ఎర్రగాజులు వేసుకుంది. భుజాలకి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని అతని వెంట నడిచింది. హరిప్రియ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే ఆమెను జరగమని అతను స్టీరింగ్ తీసుకున్నాడు. హరిప్రియ అయిష్టంగా పక్కకు జరిగి అతని వైపు చురచురమంటూ చూసింది. అతను ఆమె చూపులు లెక్క చేయలేదు. తల తిప్పి అటు చూడలేదు. కారు డోరు విసురుగా దన్మని వేసి కారు స్టార్ట్ చేశాడు. కారు డోర్ని విసురుగా వేయడం, పద నీ పని చెబుతాను, ఉత్తరం ఎవరు రాశారో నీ చేతే చెప్పిస్తాను అన్నట్టుంది. మీరు నన్నేం చేస్తారు, నన్ను ఓడించే మగాడు ఇంకా ఈ భూమి మీద అవతరించలేదు అన్నట్టు నిర్లక్ష్యంగా ఉన్నాయి ఆమె చూపులు. నేను మౌనంగా నెమ్మదిగా ఉంటున్నానని నన్నింకా ఇంకా ఆడించాలని చూస్తారా? నేను మామూలుగా అయితే చాలా శాంతవంతుణ్ణి, ఒకరి విషయాల్లో జోక్యం కలగజేసుకునేవాణ్ణి. కానీ పంతం వస్తే నీలాంటి 100 మంది హరిప్రియులను నా పాదాల దగ్గర మోకరిల్లేటట్టు చేస్తాను అని సవాల్ చేస్తున్నట్టున్నాయి అతని చూపులు. అందమైన లేడి కళ్లను మరోసారి నిర్లక్ష్యంగా తిప్పింది. కారు తిన్నగా ఓ హోటల్ ముందాగింది. ప్రశ్నార్థకంగా అతని వైపు చూసింది. ఏంటి ఇక్కడాపారు అన్నట్టు. అజయ్ ఉంటున్న హోటల్ అంటే కాదు, ఇది వేరే హోటల్. ఆమె చూపులకు అతను నవ్వాడు. నీ కండకావరం వదిలించాలి అంతే, ఇటువంటి చోటుకే తీసుకురావాలి అన్నట్టున్నాయి అతని చూపులు. హరిప్రియను కారులో కూర్చోమని కృష్ణకిరీటి ఫ్రెండు కేరళ నుంచి వచ్చి ఆ హోటల్లో దిగితే వెళ్ళి అతనితో 10 నిమిషాలు మాట్లాడి యువతలకొచ్చేశాడు. కారు వద్దకొచ్చి డోరు తెరచి ఆమెను దిగమన్నాడు. ఎందుకు? హరిప్రియ కనుబొమ్మలు ముడేసి ప్రశ్నించింది. కేరళ నుంచి నా ఫ్రెండ్ ఒక అతనొచ్చి ఈ హోటల్లో దిగాడు. అతనితో మాట్లాడవలసిన పనుంది. ఒక పావుగంటలో వెళ్ళిపోదాం. అభ్యర్థనగా ఉంది అతని కంఠస్వరం. హరిప్రియ మరి సందేహించలేదు. అతనితో లోపలికి నడిచింది. రూంలో ఇద్దరూ అడుగు పెట్టారు. ఆ రూంలో ఎవరూ లేరు. మీ ఫ్రెండేడి అన్నట్టు అతని వైపు చూసింది. అతను అర్థం చేసుకున్నట్టుగా చెప్పాడు.
పక్క రూంలోకి వెళ్ళినట్టున్నాడు, వస్తాడు, కూర్చోండి. భుజానుకున్న హ్యాండ్ బ్యాగ్ పక్కన పెట్టి అక్కడ కుర్చీలో కూర్చుంది. కృష్ణకిరీటి జేబులోంచి కవరు తీసి పెదవులు కానించుకుని గుండెలకు చేర్చుకుని చాలాసేపు సర్వం మరిచిపోయినట్లుగా అలా కూర్చుండిపోయాడు. హరిప్రియకు మొదటేం అర్థం కాలేదు. చేతిలో ఆ కవరేమిటి, ఎక్కడ్నుంచొచ్చింది? తనకెంతో ప్రాణానికి ప్రాణమైనట్టు గుండెలు కానించుకున్నాడు. హరిప్రియ అతని వైపు ఓరగా చూసింది. What a lovely letter! తనలో తను అనుకున్నట్టుగా పైకంటూ పెదవులకి ఆనించుకున్నాడు ఆ ఉత్తరాన్ని. అతని మాటలు వినడంతోనే ఆమె హృదయం ఈర్ష్య అసూయలతో బగ్గుమంది. కళ్ళు ఎర్రబడ్డాయి. గుండెల్లో సన్నని మంటలు బయలుదేరినట్టయ్యాయి. కృష్ణకిరీటి ఆమె వైపు చూసి నవ్వాడు. తెల్లని పొలువరస తళుక్కును మెరిసింది. ఆడపిల్ల హృదయంలో కోటి పున్నమికాంతులు విరజిమ్మే నవ్వు. రెప్పవాల్చకుండా అతని ముఖంలోకి పరిశీలనగా చూస్తూ కూర్చుంది. కొనతేలి సూటిగా ఉన్న నాసిక, వెడల్పుగా అందంగా దిద్దినట్టున్న నల్లని మీసాలు తెల్లటి ముఖానికి కొట్టొచ్చినట్టు అందంగా కనిపించాయి. ఫుల్ సూట్లో మనిషి చాలా హుందాగా ఉన్నాడు. ఏంటి అలా చూస్తున్నారు? ఈ ఉత్తరం ఎవరు రాశారానా? నవ్వుతూ ప్రశ్నించాడు. మనసులో అనుకున్న విషయాలు అతను పైకండంతో కంగుతిన్నట్టయింది. ఇది మా శ్రీమతి రాసిన ఉత్తరం. అందుకే ఈ ఉత్తరం చూసినప్పుడల్లా నా మనసులో అనురాగం కట్టలు తెంచుకుంటుంది. ఆమె వైపు ఓరగా చూశాడు. ఆ మాటలు వింటూనే హరిప్రియ వదనం ఎర్రగా కందిపోయింది. రాని నవ్వుని పెదవుల మీదకి బలవంతంగా తెచ్చుకుందామని విశ్వ ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నం ఫలించకపోయేసరికి మూగనోము పట్టినట్టు అలా బొమ్మలా కూర్చుని కళ్ళు ఆల్చిప్పల్లా చేసుకుని అతని వైపే చూడసాగింది. ఉత్తరంలో నాకు మంచి వార్త రాసింది నా శ్రీమతి. హరిప్రియ చటుకున ముఖం పక్కకు తిప్పేసుకుంది. మాకు మళ్ళీ అబ్బాయో అమ్మాయో పుట్టబోతున్నారట. ఈ ఉత్తరం చదవగానే నాకెంత సంతోషమైపోయిందనుకున్నారు అంటూ ఆమె వైపు చూశాడు. ఆమె తల తిప్పలేదు. గుండెలొక్కసారి టకటకా కొట్టుకున్నాయి. మీ ఫ్రెండ్ ఇంకా రాలేదు అంది మాట మార్చడానికి ప్రయత్నిస్తూ. ఇప్పుడు వాడి మాట ఎందుకు, వస్తాడు అంటూ విసుగ్గా ముఖం పెట్టాడు. హరిప్రియకు ఇక అక్కడ కూర్చోబుద్ధి కాలేదు. లేచి నిలబడింది. చటుక్కున అతను ఆమె చేయి పట్టాపాడు. అరే వెళ్ళిపోతున్నారేమిటి, కూర్చోండి. అతని వైపు కోపంగా మింగేసేటంత తీవ్రంగా చూసింది. ఒక్క విదిలింపుతో అతని పట్టు విడిపించుకుని పక్కనున్న హ్యాండ్ బ్యాగ్ అందుకోబోయింది. కృష్ణకిరీటి ఆ హ్యాండ్ బ్యాగ్ చటుక్కున అందుకుని ఆమెకు దొరకనివ్వకుండా చేశాడు. హరిప్రియ కోపంగా చూసింది. ఏం పని ఇది అన్నట్టు. అతను నవ్వాడు. మావిడకు కూడా మీలాగే చాలా కోపం. మిమ్మల్ని చూస్తుంటే మా రుక్మిణియే గుర్తుకొస్తోంది. మా బేబీ పుట్టకముందు సంగతి అంటూ ఆగాడు. హరిప్రియ మాట్లాడలేదు. మౌనంగా నిలబడిపోయింది. మా పెళ్ళయి 6 నెలలు దాటింది. ఒకరోజు సాయంత్రం నేను మల్లెపూలు తెచ్చి తలలో పెడుతుంటే ఆ రుక్కు గారాలు పోయింది. మీకో మాట చెప్తాను అంటూ. ఏంటా అని ఆశ్చర్యపోతూ చెప్పమని అడిగాను. అప్పుడు చెప్పింది, నేను తండ్రిని కాబోతున్నాను అని. అంతే, నేను సంతోషం పట్టలేకపోయాను. మా రుక్కుని ఇలా చేతులతో పైకెత్తేసి గిరగిరా తిప్పేశాను అంటూ అతను హరిప్రియను మోకాళ్ల దగ్గర రెండు చేతులతో చుట్టేసి చిన్నపిల్లను ఎత్తినట్టు చేతుల మీద ఎత్తుకుని గిరగిరా తిప్పేశాడు. నేల మీద ఆనుకున్న పాదాలు ఒక్కసారి గాల్లోకి లేచేసరికి కెవ్వుమంటూ కేకబెట్టి పడిపోతానేమో అన్న భయంతో అతని భుజాలను ఆనుకుని రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. నిలబడినట్టు ఆమెను నిలువుగా ఎత్తుకుని పట్టుకోవడం వలన అతని తలకి పైన ఆమె జానెడు పొడవున్నట్టయింది. కృష్ణకిరీటి ఆమెను గిరగిరా తిప్పడంతో హరిప్రియ భయంతో గట్టిగా కళ్ళు మూసుకుని, వదలండి, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అంటూ అరిచింది. అతను నవ్వుతూ ఆమెను కిందకు దించేసి, రుక్కు కూడా భయంతో ఇలాగే అరిచేసింది ఆ రోజు. హరిప్రియ కోపంతో మండిపోయింది. పైట చెంగు జారిపోతుంటే సరిగ్గా సర్దుకుంటూ, షాపుకు వెళదామంటూ తీసుకొచ్చి ఏంటి అలరి? ఆమె కళ్లల్లో నిప్పులు కురిశాయి. కృష్ణకిరీటి కళ్ళు కొంటెదనంతో మిలమిలా మెరిశాయి. అలా కోపగించుకోకండి, మా పెళ్ళైన కొత్తలో ఇలా జరిగింది అని చెప్పానే గాని నిజంగా నా మనసులో ఏ ఉద్దేశం లేదు. పెళ్ళైన వాణ్ణి, పిల్లలు గలవాణ్ణి అంటూ నవ్వాడు. హరిప్రియ కళ్లలోంచి క్రోధాగ్ని సెగలు పొగలై విరజిమ్మింది. రోషావేశాలను మనసులోనే మింగుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ అలాగే నిలబడింది. ఎందుకండి మీకంత కోపం? నేనేదో సంతోషం పట్టలేక ఏదేదో చెప్పుకెళ్ళిపోతున్నా. ఆలుమగల అనుబంధాలు దూరమైతే విరహవేదన, తిరిగి కలుసుకున్నప్పుడు మధురమైన కోరికలు మత్తెక్కించి గుండెల్లో గుబాళిస్తుంటే ఆ మధురానుభూతి మీకెలా అర్థమవుతుంది? ముఖం ఆ దూలా పెట్టాడు. నందకుమార్ గారు గట్టిగా అరిచింది. మీరంత గట్టిగా అరిస్తే ఎవరైనా ఏమైనా అనుకోగలరు. కృష్ణకిరీటి నవ్వాడు. అంతేలేండి, పెళ్లి కాని అమ్మాయిలకి ఇలాంటి విషయాలు అర్థం కావు. ఎవరైనా పొరపాటుగా చెప్పినా కన్నెపిల్లలకా మాటలు వెగటుగా జుగుప్సుగా ఉండి చిరాకు పడతారు. పెళ్ళయ్యి దాంపత్య జీవితంలో అడుగుపెట్టిన తర్వాత హరిప్రియకు ఆ మాటలు వినలేక నెత్తి బద్దలు కొట్టుకుని చావాలనిపించింది. ఆమె వదనం ఎర్రగా మందారంలా కందిపోయింది. మిస్టర్ నందకుమార్, స్టాప్ it అంటూ పట్టరాని కోపంతో అరిచింది. అరే, నేనేదో సరదాగా మాట్లాడుతుంటే అన్నాడు నొచ్చుకుంటున్నట్టుగా. ఇతను ఎన్నాళ్ళు పైకి ఎంతో పెద్ద మనిషిలా కనిపించేవాడు. ఇప్పుడు సమయం చూసి రౌడీ వేషాలు వేస్తున్నాడు. అవమానాగ్ని జ్వాలతో మండిపడింది. ఇక అక్కడ క్షణం ఉండలేక అక్కడ మంచం మీదున్న హ్యాండ్ బ్యాగ్ అందుకుని తలుపులు తెరుచుకుని అతను ఆగమంటున్నా లెక్క చేయకుండా గబగబా ముందుకి అడుగులు వేసింది. హరిప్రియ గారు ఆగండి, నేను వస్తున్నాను అంటూ ఆమెను అనుసరించాడు. కారులో కూర్చుంటూ దిక్కుమాలిన ఉత్తరం తను రాయకపోయినా బాగుండు, ఆ ఉత్తరం తను రాసిందే అని తెలిసిపోయింది, అందుకే అలా ఏడిపిస్తున్నాడు. ఆ మాట తప్పించడం ఎలాగో ఆమెకు అర్థం కావడం లేదు. కృష్ణకిరీటి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు. అతన్ని చూస్తూనే కోపాన్నంతా దిగమింగుకుంటూ మామూలుగా ఉండడానికి ప్రయత్నించసాగింది. ఏంటండి అలా పారిపోయి వచ్చేశారు? ఆమె మాట్లాడలేదు. వీళ్ళిద్దరి మాటలతో తనకు సంబంధం లేనట్టు కారు ముందుకు పరుగులు పెడుతోంది.
మీకు చాలా కోపం ఎక్కువ. రుక్కు కూడా అంతే. ఒకసారి ఇలాగే కారులో వెళ్తుంటే ఇలా చేయి పట్టి మీదకు లాక్కోబోయాను అంటూ హరిప్రియ చేయి పట్టుకున్నాడు. ఏమాత్రం ఆలస్యం చేసినా అతను తనని గుండెల దగ్గరికి లాక్కునే ప్రమాదం ఉందని ముందే గ్రహించిన ఆమె అతని చేతిని గట్టిగా విదిలించేసి రోషంగా అంది. ఏంటి రౌడీ వేషాలు? షాపుకు తీసుకెళ్తానని చెప్పి నన్ను ఇలా అవమానిస్తారా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే? ఆ పైన మాటలు మింగేసింది. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే? రెట్టించి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. వేస్తే ఏం చేస్తానా అప్పుడు చూదురుగాని నేనంటే ఏంటో. ఏం చేస్తారు? గెడ్డం కొద్దిగా పైకెత్తి ఠీవీగా అడిగాడు. హరిప్రియ ఎర్రబడిన ముఖాన్ని పక్కకు తిప్పేసుకుంది. మీతో మాటలు నాకు అనవసరం. మీరు నన్నేం చేస్తారు? మీలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. మీలాంటి వాళ్ళని 10 మైళ్ళ దూరంలో నిలబెట్టి మీ నీడ కూడా చుట్టుపక్కల పడకుండా చేయగలను. ఈ హరిప్రియను లొంగదీసుకోవడం మీరనుకున్నంత సులభం కాదు. అది మగవాడికి చేతకాని పని అంది రోషావేశాలతో మండిపడుతూ. ఆమె మాటలొక్కొక్కటి నిప్పులు కురుస్తున్న బుల్లెట్లలా అతని గుండెల్లోకి దూసుకుపోయినట్టయ్యాయి. కృష్ణకిరీటి చేతులు స్టీరింగ్ మీద క్షణం బిగుసుకుపోయాయి. అతనిలో ప్రకృతి సిద్ధమైన పురుషత్వం దెబ్బతింది. ముఖం ఎర్రగా అయి గంభీరంగా మారిపోయింది. మీరు నన్నేం చేస్తారు? మీరంటే నేనేం జడిసిపోతాననుకుంటున్నారా అన్నట్టు నిర్లక్ష్యంగా చూస్తూ ఠీవీగా ముఖం తిప్పుకుంది. ఆ అమ్మాయికి నిజంగా ఎంత పొగరు, కళ్లల్లో ఎంత అతిశయం! తన ముఖం మీదే పురుషుడు చేతకానివాడు అన్నట్టు, ఆమెను ఎవరూ ఏం చేయలేరు అన్నట్టు మాట్లాడుతూ సవాల్ చేస్తే ఏ మగవాడు చేతులు ముడుచుకుని కూర్చోడు. నిజంగా ఈరోజు ఎంత మంచిది. ఆమె తనని సవాల్ చేస్తూ మాట్లాడుతున్నప్పుడు కారులో ఉండడం నిజంగా అదృష్టం. ఆమె మాటలతో రెచ్చిపోయి పౌరుషం పుట్టుకొచ్చి తను ఆ క్షణంలో మరోలా ప్రవర్తిస్తే thank God, మనసులోనే దేవుడికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడు. కృష్ణకిరీటి ముఖం ఎర్రబడింది. కోపం ఆపుకుంటున్నట్టుగా దవడ ఎముక కదలాడింది. ఉవ్వెత్తున లేచిపడే ఆలోచన తరంగాల్ని మనసులోనే అదింపెట్టి నిదానంగా నెమ్మదిగా డ్రైవ్ చేయసాగాడు. కారు ఓ బట్టల షాప్ ముందు ఆగడంతో ఇద్దరూ కారు దిగి బట్టల షాపులోకి వెళ్లారు. హరిప్రియకు ఆ చీరలు చూస్తుంటే ఉత్సాహంగా అనిపించలేదు. ఏవో 4 చీరలు తీసుకుని ప్యాక్ చేయించి డబ్బు చెల్లించి ఇద్దరూ షాప్ బయటకు వచ్చేశారు. కారు ఇంటి ముందు ఆగింది. హరిప్రియ కారులో నుంచి దిగిన తర్వాత కృష్ణకిరీటి ఆమె చేతికి ప్యాకెట్లు అందిస్తూ అన్నాడు. ఇంత ఆలస్యమైంది అని అడిగితే మీ నాన్నగారితో ఏం చెబుతారు? ఆ ప్యాకెట్లు అందుకోబోతుందల్లా ఆగి కోపంగా చూసింది. ఆహా, ఊరికే మామూలుగా అడుగుతున్నాను అంతే. జరిగింది జరిగినట్టు చెప్పేసినా నాకు అభ్యంతరం లేదు తాపీగా అన్నాడు. ఆ మాటలు వింటూనే అతని చేతిలో ప్యాకెట్లు గబాల లాక్కుని ఇంట్లోకి పరిగెత్తింది. అతని పెదవులపై చిరు దరహాసం క్షణంసేపు నర్తించి మాయమైంది. మాధవి, ఝాన్సీ ఇద్దరూ గదిలో కూర్చుని గుసగుసలాడుకుంటున్నారు. హరిప్రియ అక్కడికి రావడంతో మాటలాపేసి ముఖాముఖాలు చూసుకున్నారు. ఆమెకు అర్థం కాలేదు. తనని చూస్తేనే వాళ్లు మౌనం వహించడం చూసి ఆ మాటే పైకనేసింది. ఏంటి నన్ను చూస్తూనే మాటలాపేశారు, ఏం చెప్పుకుంటున్నారు? ఏమున్నాయి, ఏం లేవు అంది మాధవి. ఆమె అలా అంటున్న హరిప్రియకు నమ్మబుద్ధి కాలేదు. తన గురించి ఏదో చెప్పుకుంటున్నారు అన్న అనుమానం కూడా పుట్టుకొచ్చింది మనసులో.
నాకు తెలుసు మీరు ఎవరి మీద చెప్పుకుంటున్నారో అంది కోపాన్ని పైకి ప్రదర్శించకుండా. ఎవరి మీద చెప్పుకుంటున్నావు అడిగింది ఝాన్సీ. ఇంకెవరి మీద చెప్పుకుంటారు, నా మీదే అంది విసురుగా. మాధవి ఝాన్సీ ముఖాముఖాలు చూసుకున్నారు. కనిపెట్టేసింది ఇది అన్నట్టు. మాధవి మెల్లగా అడిగింది, హరి, నేనొకటి అడుగుతాను, నువ్వు కోపం తెచ్చుకోకు. అక్క అలా అడగడంతో హరిప్రియ కళ్ళు వెడల్పు చేసుకుని చూసింది. నిన్న నువ్వు నందకుమార్ కలిసి తిన్నగా షాప్కి వెళ్లారా? సూటిగా వచ్చిన ఆ మాటలు విని తట్టుకోలేనట్టు ఆమె క్షణంసేపు తడబడింది. ఏంటలా అడుగుతున్నారు అని రాని నవ్వుని పెదవుల మీదకి బలవంతంగా తెచ్చుకుంది. ఆహా, ఏం లేదు, నిన్న షాప్కి వెళ్లారా అని. అవును, షాప్కి వెళ్ళాం, ఇప్పుడేం? అనుమానంగా వాళ్ల కళ్ళలోకి చూసింది. తన విషయం వాళ్ళకి ఎక్కడ తెలిసిందా అన్నట్టు. మేం బస్సులో వచ్చేస్తుంటే మీరు కారు దిగి హోటల్లోకి వెళ్లడం చూసాం అంది ఝాన్సీ. ఇప్పుడు ఏమంటావ్ అన్నట్టు చూస్తూ. ఆ మాటలు వింటూనే హరిప్రియ కొయ్యబారిపోయినట్టుగా అయిపోయింది. సమాధానం చెప్పవే అన్నట్టు చూసింది మాధవి. దొరికిపోయాక నువ్వేం సమాధానం చెప్పవులే అన్నట్టు వస్తున్న నవ్వుని పెదవుల మధ్య బిగబట్టి కళ్ళు తిప్పి చూపుల్ని గోడలకున్న క్యాలెండర్పై నిలిపింది. అదా, ఎవరో ఫ్రెండ్ కనిపిస్తే వెళ్లారు, వెనక నేను వెళ్ళాను అంది మనసులో కంగారు కప్పిపుచ్చుకుంటూ. మరి ఆ విషయం నిన్నే మాతో ఎందుకు చెప్పలేదు? నిలదీసి అడిగినట్టుగా అంది మాధవి. ఆలస్యమైందే అని అడిగితే షాపులో ఆలస్యమైంది అని చెప్పావే గాని ఈ విషయం ఎందుకు చెప్పలేదు అంది ఝాన్సీ. నువ్వు చెప్పకుండా రహస్యంగా ఉంచావంటే ఏదో పెద్ద కథే అన్నమాట అన్నట్టున్నాయి వాళ్ల చూపులు. హోటల్లో జరిగిన విషయం గుర్తుకురాగానే హరిప్రియ చెంపలు కుంకుమద్దినట్టు ఎర్రబడ్డాయి. కనురెప్పలు బరువుగా కిందకు వాలిపోయాయి. కంపిస్తున్న పెదవిని పైపంటితో నొక్కిపట్టి గిరుక్కున వెనుతిరిగి పారిపోయింది ఆ గదిలోంచి. కనుబొమ్మలు ముడివేసి అర్థం కానట్టు అక్కా చెల్లెళ్ళిద్దరూ ముఖాముఖాలు చూసుకున్నారు. ఆ రోజు ఉదయం కృష్ణకిరీటిని ఫోనొచ్చింది అంటూ పిలిచారు నాయుడుగారు. అతనొచ్చి రిసీవర్ అందుకున్నాడు. హలో అంటూ అవతలి కంఠం. అన్నయ్య నువ్వా అంటూ పలికింది. నందు కంఠం వినబడగానే కృష్ణకిరీటి ముఖం గంభీరంగా మారింది. ఏంటి? నేను హంపి నుంచి ఈరోజే వైజాగ్ వచ్చాను. నువ్వెప్పుడు బయలుదేరుతున్నావు? రేపు ఫ్లైట్లో వచ్చేస్తాను. మరి త్వరగా వచ్చాయి, నువ్వు వచ్చిందాకా నేను ఇంటికి వెళ్ళడానికి లేదు అంటూ నవ్వాడు. ఏడుసాడు వెధవ, వెధవ నవ్వు నువ్వును అనుకున్నాడు మనసులో కసిగా కృష్ణకిరీటి. అలాగే రేపొచ్చేస్తాను కోపాన్ని మనసులోనే మింగుకుంటూ పైకి శాంతంగా అన్నాడు. అక్కడ నాయుడుగారు గాని లేకపోతే తమ్ముణ్ణి ఆ ఫోన్లోనే చెడామడా తిట్టేసేవాడు, తనకి అబద్ధం చెప్పి హైదరాబాదు పంపినందుకు. నందకుమార్ ఫోన్ పెట్టేశాడు. కృష్ణకిరీటి రిసీవర్ పెట్టేసి ఇటు తిరిగాడు. ఏంటోయ్ రేపు వచ్చేస్తానని చెప్తున్నావు అడిగారు. అవునండి, రేపు నేను అర్జెంటుగా వైజాగ్ వెళ్ళిపోవాలి. నా ఫ్రెండ్ ఒక అతనికి ఎల్లుండి పెళ్ళట. ఆ రోజు నాటికి నన్ను ఎలాగైనా రమ్మని పట్టుబడుతున్నాడు. అంతగా చెబుతున్నప్పుడు వెళ్ళకపోతే బాగుండదు. నాయుడుగారు వెంటనే ఏం మాట్లాడలేదు.
ఈసారి మళ్ళీ ఏదైనా పనుండొస్తే వచ్చి మీ ఇంట్లో 2 రోజులుంటాను అన్నాడు. అలా అనకపోతే తను వైజాగ్ వెళ్ళడానికి ఆయన పర్మిషన్ ఇవ్వరు. వారం రోజులు తనని ఈ హైదరాబాదులో బంధించేశారు కదలకుండా. కొద్ది క్షణాలు ఏదో ఆలోచించుకున్న ఆయన అలాగే అన్నట్టు అయిష్టంగా తల ఊపారు. కృష్ణకిరీటికి ఆయన అలాగేనంటూ ఒప్పుకోవడంతో చాలా సంతోషం కలిగింది. జైల్లో నుంచి విడుదల కాబోతున్న ఖైదీ ముఖంలో కలిగే ఆనందం, కళ్లల్లో కలిగే కాంతి కృష్ణకిరీటి ముఖంలో కొట్టొచ్చినట్టు కనపడసాగాయి. నాయుడుగారు ఆ విషయమంతా గమనించలేదు. అతనితో అన్నారు, చూడు నందకుమార్, నువ్వు నాకు చూడగానే నచ్చావు. నీలాంటి అల్లుడు దొరకడం మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. మా ముగ్గురు అమ్మాయిలను నువ్వు చూశావు. నీకు ఆ ముగ్గురులో ఒకరు నచ్చుంటారని నేను అనుకుంటున్నాను. నీకు మా అమ్మాయిల్లో ఏ అమ్మాయి నచ్చింది? నాకు చెప్పినా సరే, మీ నాన్నకు చెప్పినా సరే. నువ్వు వెళ్ళిన తర్వాత మీ నాన్నని వాళ్ళని పంపించు. ఒకళ్ళకి సంబంధం నిశ్చయం చేసుకుంటే మిగతా ఇద్దరు అమ్మాయిలకు వేరే సంబంధాలు చూసి నిశ్చయం చేసి ముగ్గురికి ఒకసారే పెళ్లి చేసేయాలనుకుంటున్నాను అంటూ చెప్పడం ఆపి, నీ ఉద్దేశం ఏమిటి, నీకు ఏ అమ్మాయి నచ్చింది అన్నట్టు చూశారు అతని వైపు. కృష్ణకిరీటి ఆయన మాటలతో ఇరుకున పడ్డట్టయ్యాడు. ఇదంతా వెధవ నందుగాడు చేశాడు. అనవసరంగా నన్ను ఇందులోకి లాగాడు. పాపం నాయుడుగారు తనే నందకుమార్ అని నమ్మేశారు. తెలిస్తే ఆయన ఏమనుకుంటారు? తనని ఒక మోసగాడు అని అనుకోరు? ఇదంతా చిన్నాన్నకు తెలిస్తే వాడికి బుద్ధి లేక నిన్ను పంపిస్తే నువ్వు ఎలా వెళ్ళావు అని అడగరు? పానకాలరావు గారు అమ్మాయి సరళతో తనకు వివాహం నిశ్చయమవుతుంది అని తెలిస్తే కృష్ణకిరీటి మనసులో ఆలోచనలు ఉవ్వెత్తున ఎగిసిపడసాగాయి. ఏంటోయ్ అలా మౌనంగా కూర్చున్నావు, ఏంటి ఆలోచిస్తున్నావు అంటూ నవ్వారు. ఆయన మాటలకి కృష్ణకిరీటి చిరునవ్వు నవ్వుతూ మెల్లగా చెప్పాడు, నేను వెళ్ళి నాన్నగారితో చెప్తాను, అమ్మ నాన్నగారు వచ్చి మీతో మాట్లాడతారు. ఓ అలాగే అన్నారు ఆయన తృప్తిగా తల ఊగిస్తూ. అలాగే నువ్వు చెప్పినట్టు చెయ్యి, వీలైనంత త్వరలో వాళ్ళని పంపించు, సంబంధం నిశ్చయమైపోయినంత సంబరపడుతూ అన్నారు. అతను తల ఊపాడు అలాగే అన్నట్టు. ఈ విషయం వసుంధరమ్మ కూడా విని మనస్ఫూర్తిగా సంతోషించింది. ఆవిడ నాయుడుగారు ఇద్దరూ కొద్దిసేపు కూర్చుని మాట్లాడుకున్నారు. మధ్యాహ్నం భోజనాలయ్యాక తన గదిలో పడుకున్నాడు కృష్ణకిరీటి. ఆలోచనల్లో మునిగిపోయాడు. ఈ ఒక్కరోజు కళ్ళు మూసుకుంటే రేపు వైజాగ్ వెళ్ళిపోవచ్చు బుద్ధొచ్చింది. నందు మాటలు విని ఎప్పుడిలా రాకూడదు, వచ్చాక వీళ్ల కంటికి మాత్రం కనిపించకూడదు. ఈసారి హైదరాబాద్ వస్తే గప్చిప్గా వచ్చి గప్చిప్గా వెళ్ళిపోవాలి. ఈ హరిప్రియ అసలే మంచిది కాదు, మాటలు కూడా పెంచకూడదు. మనుషుల్ని రెచ్చగొట్టి మాట్లాడుతుంది. తనకి కోపమొస్తే మనిషి కాడు, రెచ్చిపోతాడు. ఎదుటివాళ్ళని రెచ్చగొట్టడం ఆ అమ్మాయికి తెలుసు. అందుకే తను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా తను తప్పుకు వెళ్ళిపోవడం మంచిది. అందరి దగ్గర మంచిగా ఉండాలనే అభిలాష తనకి. ఏమైనా ఆ అమ్మాయి దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని మనసులోనే దృఢంగా నిశ్చయించుకున్నాడు.
హరిప్రియ కూడా ఆ మధ్యాహ్నం నిద్రపట్టలేదు. చదువుదామని పుస్తకం చేత్తో పట్టుకుంది. ఆలోచనలు ఆమె కళ్ల ముందు అక్షరాలు కనిపించనివ్వలేదు. పుస్తకంలో అక్షరాలు మాయమై వట్టి తెల్ల కాగితాలు కనిపించసాగాయి. విసుగ్గా పుస్తకాన్ని మూసేసి పక్కన పడేసింది. అతను రేపు వెళ్ళిపోతాడంటే ఆమెకెంతో హాయిగా అనిపించసాగింది. అతనున్న ఈ వారం రోజులు తనకి ఎలాగో ఉంది. ఆ రోజు అజయ్ వచ్చినట్టు నిజంగా తనకి తెలీదా? ఆ తర్వాతైనా స్నేహితులిద్దరూ కలుసుకుని మాట్లాడుకోలేదా ఆ సంగతి? తెలిసినా తెలియనట్టే ఊరుకున్నాడా? ఆ రోజు నుంచి ఆ విషయం ఎలా అయినా తెలుసుకోవాలని మనసులో అనుకుంది. ఎలా తెలుసుకోవడం? అజయ్ని అడిగితే అమ్మో ఇంకేమైనా ఉందా? అతనికి చెప్పేస్తే? చెప్పొద్దని అజయ్కి చెప్తే? అయినా ఆ విషయం అజయ్ని మాత్రం ఎలా అడగడం? ఆ రోజు మీరొస్తే ఆయన ఇంట్లో ఉన్నా లేరని చెప్పేశాను. ఆ విషయం మీకేమైనా తెలుసానా? హరిప్రియకు నవ్వొచ్చింది. తెలివి తక్కువగా అడగకూడదు. మాటల సందర్భంలో మామూలుగా అడిగినట్టు అడగాలి. అజయ్ని ఇంటికి పిలిపించడం ఎలా? అతను రావాలి కదా. పోనీ తనే అతని రూముకి వెళితే? ఎవరికైనా తెలిస్తే? ముఖ్యంగా నందకుమార్కి తెలిస్తే ఏమనుకుంటాడు? తన ఫ్రెండ్ దగ్గరికి ఒంటరిగా వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది? అంతగా వెళ్లాలంటే నాకు చెప్పొచ్చుగా అంటే? నందకుమార్కి చెప్పవలసిన అవసరం ఏమిటి? అతనికి తను ఎందుకు జడవడం? అతనెవరు, తనెవరు? తనని నిలదీసి అడిగే అధికారం అతనికేముంది? ఏమైనా సరే అజయ్కి ఫోన్ చేసి ఉండమని తను హోటల్కి వెళ్ళాలి అని మనసులో గట్టిగా నిశ్చయించుకుంది. ఆ సాయంత్రం హోటల్కి ఫోన్ చేసి అజయ్తో మాట్లాడింది. అతను ఆమెను 5:30కి రమ్మని రూంలోనే ఉంటానని చెప్పాడు. హరిప్రియ ఉత్సాహంగా ఫోన్ పెట్టేసి తండ్రిని తనకొకసారి కారు కావాలని అడిగింది. ఆయన అలాగే తీసుకువెళ్ళమని చెప్పారు. ఆమె ఉత్సాహంగా ముస్తాబు ముగించి 5:30 అవడంతో బయలుదేరింది. మాధవి, ఝాన్సీ ఎక్కడికి వెళుతున్నావు అని ప్రశ్నించారు. ఫ్రెండింటికి అని చెప్పి వెళ్ళింది. ఆమె వెళుతూ హాల్లో ఉన్న కృష్ణకిరీటి వైపు ఓరగా చూసింది. అతనసలు ఆమె వైపు చూడలేదు. పేపర్ చదువుతూ కూర్చున్నాడు. అతని లెక్కలేనట్టే దర్జాగా వెళ్ళిపోయింది హరిప్రియ. కారు హోటల్ ముందాగింది. ఈమె కోసమే చూస్తున్నట్టుగా యువతల నిలబడున్నాడు అజయ్. హరిప్రియ కారు దిగి అతని వెంట వెళ్ళింది. ఇద్దరూ లిఫ్ట్లో పైకి చేరుకుని రూమ్కి వెళ్లి కూర్చున్నారు. ఆమె ఎందుకొచ్చిందో అజయ్కి అర్థం కాకపోయినా చాలా సరదాగా మర్యాదగా మాట్లాడాడు. మాటల సందర్భంలో అజయ్ తమ ఇంటి వివరాలు చెప్పాడు. తను తండ్రిని చిన్నతనంలోనే పోగొట్టుకున్నట్టు, తల్లి ఉంది అని. అజయ్ వైజాగ్ జింక్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు, పోస్టు గ్రాడ్యుయేట్. వాళ్ళకి కృష్ణా జిల్లా ప్రాంతంలో భూములున్నాయి, ఆస్తి బాగా ఉంది. అతనికి ఒక అన్నయ్య, పెళ్ళైపోయింది. ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరికీ పెళ్ళిళ్ళైపోయాయి. ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకుంటున్నారు. అజయ్కి ఏ అమ్మాయి నచ్చక అతనింకా పెళ్లి చేసుకోలేదు.
తల్లి మాణిక్యమ్మకి ఈ విషయంలో బెంగ. తన ప్రాణం ఉండగా ఆ కొడుకు పెళ్లి కూడా అయిపోతే బాగుండు అని. హైదరాబాదులో ఉన్న ఇల్లు అద్దెకిస్తే వాళ్లు ఖాళీ చేయక గొడవ పెడుతుంటే ఆ పని మీద అతనొచ్చి హోటల్లో దిగి ఆ ఇంటి విషయాలు చూస్తున్నాడు. అజయ్కి కృష్ణకిరీటికి చాలా స్నేహం. ఇంచుమించు ఇద్దరిది ఒకే వయసు ఉంటుంది. అతను వాళ్ళ ఇంటి విషయాలు చెప్తుంటే శ్రద్ధగా వింటూ కూర్చుంది. మెల్లగా అసలు విషయం అడిగింది. మీరు ఆ రోజు మా ఇంటికొచ్చారు, మళ్ళీ రాలేదెందుకు? ఆమె అలా ప్రశ్నించగానే నవ్వుతున్న అజయ్ ముఖం మామూలుగానే మారిపోయింది. ఊరికే తీరికలేక రాలేదు అంటూ శాంతంగా మామూలుగా చెప్పాడు. ఆ చెప్పడంలో అతను ఏదో తన దగ్గర దాస్తున్నాడు అనిపించింది. ఆ రోజు ఆయన్ని కలిశారా? ఏమీ తెలియనట్టు అడిగింది. అజయ్ క్షణమాగన్నాడు. ఆ రోజు మీరు అలా చెప్పడంతో నేను మళ్ళీ హోటల్కొచ్చేశాను. నేనొచ్చిన గంటకి అతనిక్కడికొచ్చాడు. అంతే. ఆ మాటలు వినడంతో హరిప్రియ ప్రాణం ఒక్కసారి ఎగిరిపోయినట్టయింది. ఆమె ముఖంలో నవ్వు ఒక్కసారి మాయమైంది. వెంటనే తనకు తాను సర్దుకున్నట్టయి లేని ఉత్సాహం తెచ్చుకుంటూ రాని నవ్వుని పెదవుల మీద పులుముకుంటూ, అదే నేను ఆ విషయమే మీతో చెప్పాలనుకుంటున్నాను. అజయ్ ఆమె వైపు విచిత్రంగా చూశాడు. ఏం చెప్పాలనుకుంటుంది ఈ అమ్మాయి అన్నట్టు. అదే ఆ రోజు మీరొస్తే నందకుమార్ గారు లేరని చెప్పాను కదా, మీరు వెళ్ళిపోయారు. నేను లోపలికి వెళ్ళి చూస్తే ఆయన ఇంట్లోనే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళలేదు, నేను చూడలేదు. అందుకే మీతో అలా చెప్పేశాను. మీరు ఏమనుకున్నారో ఏంటో అంది ముఖం అదోలా బాధపడుతున్నట్టుగా పెడుతూ. సర్లేండి, పొరపడ్డం ఎవరికైనా సహజం. దీనిలో మీ తప్పే ఉంది. మీరు అలా అనుకున్నా మీ ఫ్రెండ్ అలా అనుకోవద్దు. అబ్బే, ఆ నందకుమార్ కూడా అలా అనుకునే మనిషి కాదండి. ఎందుకు అనుకోరు? ఆ రోజు ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పలేదా ఏమీ? లేదే, అసలు ఆ విషయమే అతను మాట్లాడలేదు. ఇప్పుడు మీరు చెప్తేనే నాకు తెలిసింది అన్నాడు ఆశ్చర్యంగా. నిజం, నా మాట నమ్మండి అన్నట్టున్నాయి అతని చూపులు. హరిప్రియ క్షణంసేపు అయోమయంగా చూసింది. నిజంగానా? అతను మీకేం చెప్పలేదా అన్నట్టున్నాయి ఆమె చూపులు. అనవసరంగా తనేం బయటపడ్డానేమో అనుకుంది మనసులో. ఆ విషయం కనుక్కోవడానికి ఇంత శ్రమపడి ఇక్కడికొచ్చింది, అనవసరంగా వచ్చింది తను అనుకుంది. అజయ్ ఇంకేదో చెప్పబోతుండగా తలుపు తీసినట్టు చప్పుడైతే తల తిప్పి గుమ్మం వైపు చూశాడు. కృష్ణకిరీటి రూంలో అడుగు పెడుతూనే అతని దృష్టి హరిప్రియ మీద నిలిచిపోయింది క్షణంసేపు. అప్పుడే ఆమె కూడా అతన్ని చూసింది. అతను ఆ సమయంలో అక్కడ ప్రత్యక్షం కావడంతో ఆమె ఒక్కసారి త్రుళ్ళిపడ్డట్టయి కళ్ళు వెడల్పు చేసుకుని చూసింది అతని వైపు. కృష్ణకిరీటి ఆమె కళ్ళలోకి గుచ్చి చూసినట్టుగా తీక్షణంగా చూశాడు. ఇద్దరి కళ్ళు క్షణంసేపు కలుసుకున్నాయి. అతని చూపుల్లో కోపం తొంగి చూస్తోంది. ఆమె చూపుల్లో భయం కనిపిస్తోంది. ఒంటరిగా ఈ హోటల్ రూమ్కి రావాల్సిన పనేంటి నీకు అని నిలదీసి అడుగుతున్నట్టుగా ఉన్నాయి ఆ చూపులు. ఇక్కడికి ఈ టైంలో మీరొచ్చారా అన్నట్టు అవమానంతో సిగ్గుతో నరనరం మెలితిరిగిపోతున్నట్టుగా అయింది ఆమెకు. ఒక్కసారిగా భూకంపం వచ్చి భూమి బద్దలై తను కూర్చున్న కుర్చీతో సహా అందులోకి కూరుకుపోతున్నట్టయింది.
ఒక్కసారిగా ఆమెకు ఒళ్లంతా చెమటలు పోసేశాయి. నవ్వాలనుకున్నా నవ్వు రాలేదు. మాట్లాడాలన్నా ఒక్క మాట మాట్లాడలేకపోయింది. ఆమె పైనుంచి చూపులు తిప్పేసుకున్న అతని ముఖం ఒక్కసారి గంభీరంగా మారిపోయింది. ఆ క్షణంలో అజయ్ కూడా కాస్త కంగారు పడినా ఆ కంగారు పైకి కనిపించనివ్వలేదు. కృష్ణ కిరీటి వెళ్లి మంచం మీద కూర్చున్నాడు. హరిప్రియ ఇక అక్కడ కూర్చోలేక, నిలబడలేక, వెళ్ళిపోలేక అవస్థపడుతూ అలాగే బిగుసుకుపోతూ కూర్చుంది. తను పుట్టి పెరిగింది మొదలు ఇంతవరకు ఏ రోజు ఎవరికీ జడవలేదు. ఈ రోజేంటి తను ఇలా అయిపోతుంది? ఒక్కసారిగా బరువుగా ఊపిరి తీసుకుంది. ఏంటి ఇలా వచ్చావు అన్నట్టు చూశాడు అజయ్ అతని వైపు. రేపు నేను వైజాగ్ వెళుతున్నాను, ఆ విషయం నీకు చెప్దామని వచ్చాను. అతను మామూలుగా చెప్పిన ముఖంలో విసుగు స్పష్టంగా కనిపించసాగింది. నేను కూడా 2 రోజుల్లో పని ముగించుకుని వచ్చేస్తాను. కృష్ణకిరీటి ఏం మాట్లాడలేదు. హరిప్రియ మౌనంగా కూర్చుని ఇద్దరివైపు కళ్ళు తిప్పి చూడసాగింది. మీ అమ్మగారికి ఏమైనా చెప్పాలా? వీలైతే ఒకసారి వెళ్ళి కనిపించు, నేను 2 రోజుల్లో వచ్చేస్తానని చెప్పు. అలాగే అన్నట్లు తల ఊపి నేను వెళతాను అంటూ లేచి నిలబడ్డాడు. ఇంకాసేపు కూర్చోమని అనలేకపోయాడు అజయ్. అతను అలా అనుకోకుండా రూముకి రావడంతో అజయ్కి గొంతుకలో ఏదో అడ్డుపడినట్టుగా ఉంది. హరిప్రియ తనతో ఇక్కడ ఉన్నందుకు అతను మనసులో తన గురించి ఏమనుకున్నాడో అని సిగ్గుపడ్డాడు. కృష్ణకిరీటి ముందుకు అడుగు వేయబోతున్నవాడల్లా ఆగి వెనక్కి తిరిగి ఆమె వైపు చూశాడు. ఏంటింకలా కూర్చున్నావు, రా నాతో. అతని కంఠం ఆజ్ఞాపిస్తున్నట్టుగా కంగుమంది. ఆమెను మొదటిసారిగా ఏకవచనంతో సంబోధించాడు. మంత్రం వేసినట్టు లేచి అతన్ని అనుసరించింది. అజయ్తో ఎవరూ చెప్పకపోవడంతో అతను కాస్త చిన్నబుచ్చుకున్నట్టయ్యాడు. ఇద్దరూ వెళ్లి కారులో కూర్చున్నారు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న అతను కారు స్టార్ట్ చేశాడు. కారు డ్రైవ్ చేస్తూ తల తిప్పి ఆమె వైపు ఒక్కసారి పరీక్షగా చూశాడు. హరిప్రియ మాత్రం ఎటూ చూడకుండా తిన్నగా రోడ్డు వైపు చూడసాగింది. అజయ్ రూమ్కి వెళ్ళావు, నిన్ను రమ్మని ఫోన్ చేశాడా? అతను ఎంతో మామూలుగా శాంతంగా అడిగినా గాని ఆమెలో రోషావేశాలు బుస్సును పొంగాయి. ముఖం అవమానంతో ఎర్రగా కందిపోయి మందారంలా అయింది. కోపాన్నంతా పళ్లబిగున అదింపట్టి పైకి మామూలుగా ఉండడానికి విశ్వ ప్రయత్నం చేయసాగింది. మాట్లాడవేం, నిన్ను రమ్మని ఫోన్ చేశాడా? రెట్టించి అడిగాడు. నేను చెప్పను, మొండిగా పెంకిగా సమాధానం చెప్పింది. నువ్వు చెప్పకపోయినంత మాత్రాన నేను తెలుసుకోలేననుకున్నావా? నవ్వాడు. అతని నవ్వు చూస్తే ఆమెకు ఒళ్ళు మండింది. నువ్వు ఒక్కరితో అలా హోటల్ రూమ్కి వెళ్ళొచ్చా? చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? అజయ్ బుద్ధిమంతుడు, నాకు మంచి స్నేహితుడు కాబట్టి సరిపోయింది. అదే ఇంకెవరన్నా అయితే నువ్వు అలా ఒంటరిగా వెళ్ళినందుకు అది అలుసుగా తీసుకుని అసభ్యంగా ప్రవర్తిస్తే నవ్వులు పాలయ్యేది నీ జీవితమే, శాంత గంభీర స్వరంతో చెప్పాడు. హరిప్రియ కనురెప్పలు కిందకు వాలిపోయాయి. ఏంటి ఈయన తన మీద సర్వాధికారాలు ఉన్నట్టుగా చెప్తున్నాడు, ఇప్పుడు ఏమైంది అని? అజయ్ మంచివాడు, మర్యాదస్తుడానే తను వెళ్ళింది. లేకపోతే తను వెళుతుందా? రత్నాన్ని పైకి ఎగరేసి అంతెత్తు ధనం పోసినా తను అలా ఎవరింటికి ఎక్కడికి వెళ్ళదు. తనంటే ఏంటనుకున్నాడు ఈ పెద్ద మనిషి?
కోపాన్ని బలవంతంగా మింగుకుంటూ కూర్చుంది. నువ్వు చాలా ధైర్యవంతురాలువని, ఎక్కడికైనా ఎంత దూరమైనా ఒంటరిగా వెళ్ళిపోగలనని నమ్మకం. అది గొప్ప అనుకుంటున్నావేమో. ఆడపిల్లకంత సాహసం, తెగింపు, మొండితనం ఉండడం మంచిది కాదు. ఆడపిల్ల వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా ఆలోచించి వెయ్యాలి, తెలిసిందా అన్నట్టు చూశాడు ఆమె వైపు. బుసలు కొడుతున్న నాగులా కోపంగా శ్వాస తీసుకుంది. ఇతనికేం అధికారం ఉంది తనని ఇన్ని మాటలంటున్నాడు? హరిప్రియకు చెయ్యి పైకెత్తి గోళ్లతో అతని ముఖాన్ని రక్కేసి రక్తసిక్తం చెయ్యాలన్నంత ఉక్రోషం కలిగింది. అప్రయత్నంగా తన ఎడంచేతి గోళ్లవైపు పరీక్షగా చూసుకుంది. పొడుగ్గా వాడిగా అందంగా ఉన్నాయి ఆ గోళ్లు. అతను ఆ గోళ్లవైపు చూస్తూ అన్నాడు, ఈ గోళ్లతో ఎవరినైనా జయించగలననుకుంటున్నావేమో, అంతా నీ ఊహ. ఇకెప్పుడు అలా ఒంటరిగా ఎక్కడికి వెళ్లకు, మళ్లీ ఒకసారి హెచ్చరించాడు. తను ఇప్పుడే మనసులో అనుకున్న మాటల్ని అతను కనిపెట్టేసి పైకండం ఆమెకు లోలోన ఆశ్చర్యం కలిగించింది. ఇక అతనేం మాట్లాడలేదు. కారు తిన్నగా ఇంటి ముందాగడంతో హరిప్రియ కారులోంచి దిగి గబగబా ఇంట్లోకి పారిపోయింది. ఇద్దరూ కలిసి వెళ్లకపోయినా వచ్చేటప్పుడు ఇద్దరూ కలిసొచ్చారు అని మాధవి, ఝాన్సీ ముఖాముఖాలు చూసుకున్నా హరిప్రియను మాత్రం ఏం ప్రశ్నించలేదు.